హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు అందమైన ఆడది సమాజంలో సింగిల్ హ్యాండెడ్గా ఉండడం అన్నది నరకప్రాయం.
నా నా
I tell you ఎందుకు ఆ మాట అన్నాను. ఒక అందమైన ఆడపిల్ల కనిపిస్తే all put together put an effort for to catch.
Okay.
ఒక మంచి బ్రహ్మాండమైన కొమ్మకు మామిడి పండు ఉందనుకోండి, అందరూ రాయేస్తారు దాన్ని పడితే తిందాం. బట్ ఆ మామిడి పండు పడకుండా అలాగే ఉండిపోయింది అనుకోండి అక్కడ, అసలు ఏ ఏ స్ట్రెంగ్త్ దాన్ని అక్కడ పడి పడకుండా ఉన్- ఉండగలిగింది, అది ఆ ఆ ఫ్రూట్ అక్కడే ఉండిపోయింది.
Yes.
ఇప్పుడు మీరున్నారు, there are lot of temptations in human life normally in normal conditions.
Yes. Yes. Yes.
But అవి కూడా ఓవర్కమ్ అవడం అన్నది చాలా కష్టం కదండి. మీరు మీ తాలూకు ఎక్స్పెరిమెంటేషన్ ఏంటి అందులో? You are never you are never tempted అండి? You are never influence?
I have I have uh, tried uh, getting close to people. అంటే it is human again. డెఫినెట్గా ఎవరైనా you know if మనకి నచ్చొచ్చు, మాట్లాడుండొచ్చు, ఆ తర్వాత they'll be like not this అన్న ఒక ఇది వచ్చేస్తుంది. Because ఎంత ఒక ప్రాసెస్ అయినా మనకి చూడ్డానికి నచ్చిన మాట్లాడేటప్పుడు పోతుంది. సో
Interact అయినప్పుడు డైల్యూట్.
dilute అయిపోతుంది. డైల్యూట్ అయిపోతుంది.
So, ఇది మన content కాదు ఇది.
కాదు, it's a time waste యాక్చువల్గా. అలా అనిపించిన సందర్భాలు ఉన్నాయి. అండ్ ఒంటరిగా ఉన్న అన్- ఆ, నేను first of all I don't think నేను ఒంటరిగా ఉన్నాను. నాకు ఆ- ఆ ఫీలింగ్ లేదు. Because ఒంటరి అని ఆ- అసలు ఆ ఒంటరితనం లేకపోతే నేను చాలా ఏది ఆ సాడ్ సాంగ్స్ పెట్టుకుని కూర్చున్నాను.
Melancholic గా.
I am not that person at all, at all. I'm a very happy person and నేను టైంని చాలా వాల్యూ ఇస్తాను, టైంని చాలా రెస్పెక్ట్ చేస్తా. I I respect the time a lot. I don't waste my time on anything which is not relevant to me. నాకు ఒక మంచి చేయనిది ఏదైనా is a waste of time for me. అది బీ it you know దానికన్నా కూర్చుని నేను టీవీలో సిరీస్ చూడడం I feel fantastic. Cooking super, and you know being going out with friends amazing. I have some amazing friends who are like major strength. ఇప్పుడు so called family and so called relations అన్నిటినీ మించిన ఫ్రెండ్స్ నాకున్నారు who are there with me at any point of time. ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఇలా మాట్లాడగలుగుతున్నందుకు, in case if I'm giving credits to anyone, it could be Few, yes, my friends.
Friends. Your friends.
I I have one pack of friends behind me, like Maccha, you go, you do, I'm there అని ఒక set of friends I have.
అంటే మీరు మీ మీ ప్యాటర్నే చాలా యూనిక్ ప్యాటర్న్ అండి. అంటే I can say that. ఇప్పుడు నార్మల్గా తమిళ్లో అంటారు కదా, ఆయిరత్తుల్ ఒరువన్ అని, అలాగా అంటే వేలల్లో ఒకళ్ళు ఉంటారు మీ మీలాంటి వాళ్ళు. ఇప్పుడు this is a stage wherein we are society. ఇప్పుడు సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా అత్యున్నత ధర్మాసనమే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ తప్పు కాదు అని చెప్పి డిక్లేర్ చేసి దాని మీద ఒక చట్టం తీసుకొచ్చిన దశలో ఈ సమాజం ఉంది. ఏమండి, యాజ్ అన్ ఎడ్యుకేటెడ్ లేడీ మీరు with all your evolved wisdom wisdom అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు you are trying to establish yourself.
అంత సి అంత ఫోర్స్డ్ ఎఫర్ట్ అంతా ఏం లేదండి. It's very very natural. Over the years I didn't meet somebody who can, it's as simple as whom I can sit and talk, whom where I can feel a woman, where I can be pampered, or where I feel I want go back అన్న ఫీలింగ్ నాకు ఎవరు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
సింపుల్. ఇది మనంత కాంప్లికేటెడ్గా చూడవసరంలా. Simple thing. You just want a companion where you are nurtured, where your emotions are nurtured, and see me, yeah, see me, see me for not what I have achieved, but see me for what I've gone through.
Where you are taken care of. Where you are taken care of.
Who needs to heal me, not to celebrate uh, what I have already been celebrating. The entire world is already celebrating. I want someone to heal me.
Correct.
Yeah, that is important.
చాలా మంచి మాట అండి, చాలా మంచి.
Yes. So that is something, it's a very simple thing. అది it's not very complicated.
Complicate కూడా కాదు, అదేదో కాస్ట్లీ థింగ్ కాదు, అవుట్ ఆఫ్ the world కాదు, Out of the box కాదు.
Complicate కాదు, కాస్ట్లీ కాదు, కాదు. It's very simple.
Yes.
And that I think is required. అది ఇంకా at this point of time ఏంటండి, ఇంకా it is not about getting married, having children, starting a life, నువ్వు ఇద్దరం ప్రొఫెషన్ స్టార్ట్, అది కాదు కదా.
కాదు.
At this point of I've achieved, I've come I've come way long now.
Way long.
Yeah, so now the point is not about యా, సో ఇప్పుడు at this point it is not that I want someone to take me back.
అది కూడా single handed గా. ఇప్పుడు నలుగురు కలిపి
Walk through what I have, heal every bit what I have, where I was hurt. I want someone to take me along, bring me, erase all that and bring me back where I am, is what I expect, which is impossible.
You ex- Which is impossible, next to impossibility.
Yes, it is impossible.
Next ఇప్పుడు మీ మీ గాయాలు, మీ మీ బాధలు, మీ డిప్రెషన్స్, మీ స్ట్రగుల్స్, దాని నుంచి మీరు ఫేస్ చేసిన ఏదో ఎంతో కొంత మోతాదులో కొన్ని నైట్ మేర్స్, ఇవన్నీ చూసి వాటన్నిటిని చేరిపోయగల మనిషి కావాలి.
ఆ.
అలాంటి వాళ్ళు రావాలి.
అంత మెచ్యూరిటీ ఎక్కడుందండి?
ఎక్కడుంది?
Everybody is running for their life, everybody is you know So people think you know I give money, she will, or I take care of her, she will.
Exactly.
It is or it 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 doesn't work that way. It is not that.
అవునండి.
At this point of time, money will not matter and uh, luxury will not matter. అంత కాకపోవచ్చు కానీ I'm leading a very luxurious life. ఒక ఒక pretty decent house I have, pretty decent vehicle I have. లగ్జూరియస్గా నేను ఇప్పుడు ఎక్కడికన్నా ఒక వెకేషన్ నేను వెళ్ళాలి ఇప్పటికిప్పుడు అంటే వెళ్ళగలను. అండ్ ఒక ఒక కంఫర్టబుల్ లైఫ్ నా పిల్లలకి నేను ఇవ్వగలిగాను. So I feel that is enough. I'm not a greedy person.
You're-
But but I'm a very ambitious person, but not greedy. I don't want ten houses. I want one nice house, enough. I don't want ten cars. I want one luxurious car, enough. So I have ఆ limits ఉన్నాయి, because మన ఇంత ఫిలాసఫీ మాట్లాడి ఇంత చేసేటప్పుడు మనకి ఆశలు కూడా అంతే పెట్టుకోవాలి.
అంతే.
And I'm clear.
పరిమితంగా ఉండాలి.
పరిమితంగా ఉండాలి. మనం ఇంత మనం ఇంత నేను దీన్ని మాట్లాడేటప్పుడు దానికి తగ్గట్టే మనము మన లిమిటేషన్స్ కూడా పెట్టుకోవాలి. మనకు నాకు పది ఇళ్ళు కావాలి, నాకు ఇది కావాలి. మన బేసిక్గా ఒకటండి, మన ఇన్కమ్ మన లైఫ్ స్టైల్ మ్యాచ్ అవ్వాలి.
హండ్రెడ్ పర్సెంట్ కొర్రిలేటివ్ గా ఉండాలండి.
ఉండాలి. క్వశ్చన్స్ ఉండవు.
ఉండవు.
Nobody will question you.
మనం సంపాదించుకున్న దానికి తగ్గట్టుగా మన లైఫ్ స్టైల్ కూడా ఉంటే దాన్ని మించిన
సింపుల్, అంతే. That's all. I believe in that. I believe in that.
అది మీరు మీకు గ్రీడ్ ఉన్నా, లగ్జరీస్ మీద కోరుకున్నా, ఈ రోజున ప్రగతి ఇలా కూర్చుని ఇలా మాట్లాడలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇంకేదో మాట్లాడింది.
So I I feel if if these are matching and uh, if I my my thing was, నేను ఇప్పుడు వచ్చేసాము సినిమాలోకి, మనం ఇంత చేస్తున్నాము అని అంటే దాన్ని నెక్స్ట్ లెవెల్కి ఇంకొకటి ఇంకా ఏం చేయగలం, because this is the only source of income అన్నప్పుడు what how better can I be? మనం how can I be a better actress, how can I become more popular, how can I become more demanding? Because
ఇప్పుడు మీరు డిమాండింగ్ లోనే ఉన్నారండి?
నేను చేస్తున్నాను.
డిమాండ్ అంటే నా I know I know అంటే నేను మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా?
ఎస్ ఎస్ ఒకటి
నాకు తెలియక కాదు.
as I told you, I'm sorry to interrupt, ten years back నేను అన్నాను కదా ఈరోజు నేను ఇక్కడ ఉంటాను అని చూసింది.
um.
టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు చూసారంటే నేను ప్రతి సినిమాలో ఉన్నాను, ప్రతి క్యారెక్టర్లోనూ ఉన్నాను.
అవును.
కాఫీ టీ సప్లై దగ్గర నుంచి, to to be very honest, పక్కన కాఫీ పట్టుకొని ఉన్నాను.
సింపుల్గా చెప్పాలంటే ప్రగతి లేని సినిమా లేదు.
చిన్న చిన్న రోల్స్ చేశాను, నెగ్లిజిబుల్ క్యారెక్టర్స్ కూడా చేశాను, అట్ the same time మంచి క్యారెక్టర్స్ కూడా చేశాను. సో I had ఒక వేరియస్ ఆప్షన్స్ అప్పుడు. తర్వాత ten years back I sat and was thinking, why am I not getting ఒక సెట్ ఆఫ్ ఒక ఫ్యూ క్యారెక్టర్స్, నన్ను ఎందుకు కన్సిడర్ చేయట్లేదు అన్న ఒక థాట్. ఒక ఏం టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు it was more about responsibilities, డబ్బులు కా చేయాలి, ఓకే వచ్చినాయి అన్న ఒప్పేసుకుందాం ఒప్పేసుకుందాం అలా వెళ్ళిపోయింది. టెన్ ఇయర్స్ బ్యాక్ సడన్గా హాల్ట్ అయ్యాను ఒక పాయింట్లో. హాల్ట్ అయ్యి I was thinking, ఎందుకు రావట్లేదు, there should be a reason, reason ఉండాలి.
Reason ఉండాలి, apparent reason ఉండాలి.
Because God's grace, I'm pretty decently good actress. I'm definitely a good looking woman and I I make my space unique on screen.
Hundred percent yes, exclusive.
కనిపిస్తాను ఖచ్చితంగా నేను ఏదో ఒకటి నా స్పేస్ మట్టికి చాలా ప్రామినెంట్గా నేను నేను పోషించగలను. నేను ఆ క్లారిటీ నాకుంది. Where am I going wrong is when I sat and thought, because of over I I chose at that time quantity over quality. Number of films ఎక్కువ చేశాను అండ్ క్వాలిటీ మేబీ ఒక పది సినిమాలు చేశానంటే అందులో ఒకటి రెండు మంచి సినిమాలు అయి ఉండొచ్చు. అంటే యాజ్ ఇన్ క్యారెక్టర్స్, నాకు సినిమాలు మంచి సినిమాలే, నా క్యారెక్టర్ చాలా చిన్నదై ఉండొచ్చు.
అవును అవును అవును
So it is not about how many films I'm doing, what kind of roles I'm doing. ఇంకా అట్ this point అది ఏజ్, మళ్ళీ ఒక ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ ఏజ్లో మనము ఇలా ఉండాలి, so work for it. So I started turning down. నా క్యారెక్టర్ నచ్చితేనే నేను చేస్తాను అన్న ఒక పాయింట్ వచ్చినప్పుడు it was difficult, transition was difficult, it was very difficult for me.
Very difficult to handle.
ఏమంటే అది ఓవర్ నైటే మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చేయరు, ఎందుకు చేయదు, చేయనంత అవన్నీ వస్తాయి. So you you are saying no.
అవును,
No is is especially for from a woman it is difficult to take when I'm saying no to a turning down a character.
very difficult.
So మనకి బ్యాకప్ ఏంటి అప్పుడు? టెలివిజన్. సో నేను అప్పుడు టెలివిజన్, ఇప్పటికీ I have one backup as television, because నేను ఎందుకు నంబర్ ఆఫ్ మూవీస్ అన్ని చేశాను? Source of income. ఇప్పుడు అన్నీ చేస్తేనే మనకి ఇన్కమ్ అన్నప్పుడు then backup ఏదో ఒకటి ఉన్నప్పుడే మనం టర్న్ డౌన్ చేయగలం.
Yes.
So I always was having one backup of television till date. I always make sure I'm not losing out on this and that as well. So ఇప్పుడు ఏంటంటే over the years now people have understood character బాగుంటేనే చేస్తుంది అనేది ఇప్పుడు సెట్ అయింది mind. So people are coming up with various characters now and I'm doing different. ఇప్పుడు I have three releases coming. మన మూడు సినిమాలు, మన పూరి గారిది, శ్రీను వైట్ల గారిది, and then one Netflix series ఒకటి చేస్తున్నాను. And then I have lined up. కాకపోతే I'm being prominent roles. నేనున్నాను, I'm there for a scene also, it has to be prominent. I'm very particular.
T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.